హాయ్ ఎవ్రీవన్, సండే కదా, ఇంకా అందరింట్లో కామన్గా ఏదో ఒక నాన్ వెజ్ ఉంటుంది. మా ఇంట్లో కూడా సండే కదా, ఏమన్నా తీసుకురమ్మంటే మార్కెట్కి వెళ్ళి ఇలా పీతలు పట్టుకొని వచ్చారు. ఆ తెచ్చిన పీతల్ని కాస్త ఉప్పు పసుపు వేసి నీట్గా శుభ్రంగా కడుక్కున్నాను అనమాట. మన ఛానల్ 100 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారందరికీ కూడా చాలా thank you. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సండే కాబట్టి లేచేదే కాస్త లేట్ అవుతుంది. సో అందుకని లంచ్ టైం అయిపోతుందని చెప్పి ఆనియన్స్ కట్ చేయడంలో మా హస్బెండ్ హెల్ప్ తీసుకున్నాను. ఇద్దరం పనిలో ఉండేటప్పటికి ఇంకా వాడిని పట్టుకునే వాళ్ళే లేరు. ఇంకా వాడు చూడండి కెమెరా చూసి ఎలా గెంతుతున్నాడో, వాడిని చూసి మా పాప కూడా గెంతుతుంది. ఇంకా వాళ్ళతో పాటు మాకు కూడా సరదాగా పని కూడా అయిపోతుంది. ఇప్పుడు మార్కెట్లో అసలు చిన్న చిన్న ఉల్లిపాయలు వస్తున్నాయి. కేజీ 50 రూపాయలు 60 రూపాయలు ఉంటున్నాయి. అవేమో కోసేటప్పుడు కళ్ళు మండిపోతున్నాయి. మా వాళ్ళకి అసలు అట్లా ఏమి కళ్ళు మండట్లేదో ఏమో నాకు అర్థం కావట్లేదు. కానీ మీ ఊర్లో ఉల్లిపాయలు ఎట్లా ఉన్నాయి కేజీ కామెంట్లో. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కట్ చేసిన ఆనియన్స్ నాయి, రైట్ సైడ్ కట్ చేసిన మా హస్బెండ్. ఎవరు బాగా కట్ చేశారు? నెక్స్ట్ ఇంకా కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని గిన్నెలో ఆయిల్ పోసుకొని ఆయిల్ కాగిన తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు కట్ చేసుకుని ఉల్లిపాయలు వేసుకొని కాస్త ఉప్పు పసుపు వేసుకొని ఉల్లిపాయలు అవి మగ్గనివ్వాలి. పచ్చిమిర్చి 4 దాకా తీసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు ఒక పావు కేజీకి అర కేజీకి మధ్యలో ఉండేటట్టు తీసుకున్నాను. ఎందుకంటే నేను ఇక్కడ తీసుకునే కేజీ వరకు పీతలు తీసుకున్నాను. ఈ కూర అయ్యేలోపు మా వాళ్ళకి ఆకలేసేస్తుంది. ఈ లోపు వాళ్ళ డాడీని పప్పాయ కోయించుకొని పప్పాయ తింటున్నారు. వాళ్ళు తినటమే కాకుండా మధ్య మధ్యలో నాకు కూడా తీసుకొచ్చి పెడతా ఉన్నారన్నమాట. నలుగురము కలిసి ఉండేది సండే ఒక్కరోజే కాబట్టి ఆ సండే అయితే వాళ్ళ డాడీని అస్సలు వదలరు వాళ్ళు. ఉల్లిపాయలు అవి మగ్గిన తర్వాత మీడియం సైజ్ టమాటాలు అయితే 2, పెద్ద సైజ్ టమాటా అయితే 1 తీసుకొని అవి కూడా వేసి మగ్గపెట్టుకోవాలి. ఆ తర్వాత పీతలను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలకు పట్టేంత వరకు కలుపుకొని పీతల్లో ఉన్న వాటర్ అది బయటకు వచ్చేంత వరకు కాసేపు మూత పెట్టి మగ్గపెట్టుకోవాలి. నాకైతే సీ ఫుడ్లో పీతలు, రొయ్యలు, చేపలు ఏదైనా చాలా ఇష్టం. మరి మీకు సీ ఫుడ్లో ఏదంటే బాగా ఇష్టం కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చి కూరలో కారం వేయలేదు, మసాలా వేయలేదు అని ఆలోచిస్తున్నారా? ఎందుకు వేయలేదో చూడండి, ఇప్పుడే చూపిస్తాను. ఇంట్లో చిన్నపిల్లలు ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళు కారంగా తినలేరు. అందుకని చెప్పి వాళ్ళకి విడిగా కూర తీసి వాళ్ళకి విడి మనం ఏదైతే వేసుకున్నా అన్నీ కొద్ది కొద్దిగా వేసి వాళ్ళకి వండుతాను అనమాట. ఇప్పుడు మన కూరలోకి రుచికి సరిపడిన ఉప్పు, కారం, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే మసాలా అది వేసుకొని వాటర్ అది వేసి కలిపేసి మూత పెట్టుకోవాలి. నేను ఇందులో వేసిన గరం మసాలా ఇంట్లో చేసిందన్నమాట.
హోల్ గరం మసాలాస్ అలాగే మిరియాలు, ఎండుమిరపకాయలు వేసి చేశాను. చాలా ఘాటుగా ఉంటుంది. ఇలా పీతల కూరలో కానీ మటన్లో కానీ వేసి చేసుకోవడానికి చాలా ఘాటుగా ఉంటుంది. ఇంకెప్పుడైనా వేరే వీడియోలో గరం మసాలా అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. నెక్స్ట్ పిల్లలకి తీసాను కదా, ఆ కూరలో వాళ్ళకు కూడా కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం కారం, అలాగే వాటర్ వేసి మూత పెట్టి మగ్గనిచ్చేసాను. చిన్నప్పుడు రొంప వచ్చిందంటే చాలు మా తాతయ్య వాళ్ళు పీతల కూర మంచిగా కారం వేసి మసాలా వేసి పెట్టేవారు. అది తినేటప్పుడు ముక్కులో ఉన్న రొంపంతా ఎగిరిపోయేది. మీకు కూడా కోల్డ్ ఉన్నప్పుడు ఒకసారి పీతల కూర తెచ్చుకుని ఇలా వండుకొని చూడండి, ఇట్టే తగ్గిపోద్ది. కూర అది దగ్గర పడింది కదా, ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడం. వేడి వేడి అన్నంలో వేడివేడిగా పీతల కూర వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరన్నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్.